అందోళ నియోజకవర్గంలోనే ఇక్కడ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రసన్న హరికృష్ణ గారు ఉన్నారు. వారితో కూడా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎలాంటి బడి ఉండబోతున్నది అంటే, ఆయన ఈ రోజు బహుజన పార్టీ నుంచి అభ్యర్థిగా బలపరచడం జరిగింది కాబట్టి ఈ రోజు ఎలా ప్రచారం చేయబోతున్నారు అది కూడా ఒకసారి ఆయనతో అడిగి తెలుసుకుందాం.
ప్రసన్న హరికృష్ణ
అంటే ఇప్పుడు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు, అంటే ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది మీ అభిప్రాయం?
ఏడు గత ఏడు మాసాలుగా ఈ ఉమ్మడి నాలుగు జిల్లాలకు సంబంధించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నాము. ఆల్రెడీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది, నామినేషన్ ఫైల్ అయింది, స్క్రూటినీ అయిపోయింది, గుర్తులు వచ్చాయి, గుర్తులు అంటే I mean numbering వచ్చింది. సో వచ్చిన తర్వాత మనకి ఇక ఆరు రోజుల్లో ఎలక్షన్ ఉండబోతుంది. సో దానిలో భాగంగా ప్రచారానికి సంబంధించి ఈరోజు ఉమ్మడి మెదక్ జిల్లాలకు సంబంధించి మెదక్లో ఆల్రెడీ మార్నింగ్ పర్యటించాము. నారాయణ ఖేడ్ వెళ్ళాము, మధ్యాహ్నం పూట అక్కడ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నాం. సో ఈ రోజు ఇక్కడ జోగిపేట క్లాక్ టవర్ దగ్గర, ఎందుకంటే జోగిపేట క్లాక్ టవర్ ఈ సెంటిమెంట్ ఎవ్రీథింగ్. సో దానిలో భాగంగానే ఇక్కడ కొంతమంది గ్రాడ్యుయేట్ మిత్రులతో కలిసి చాయ్ పే చర్చ కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. దీని తర్వాత సంగారెడ్డి లోపల మరొక ఆత్మీయ సమ్మేళనం ఉంది, అక్కడికి బయలుదేరబోతుంది.
అంటే ఇప్పుడు ఎట్లా ఉండబోతుంది, అంటే మీ విజయానికి ఎట్లా ఉండబోతుంది మీరు అనుకుంటున్నారు కదా? ఆల్రెడీ ప్రచారం చేస్తున్నారు కదా, ప్రచారంలో ఎలాంటి స్వాగతం ప్రభు?
సో చాలా బ్రహ్మాండమైనటువంటి స్వాగతం మనకు కనబడతా ఉన్నది. ఎందుకంటే ప్రసన్న హరికృష్ణ చాలా క్రిస్టల్ క్లియర్ గా మీకు అర్థమైపోతుంది. ఎందుకంటే పట్టభద్రుల సమస్యల కోసం రాజకీయాల లోపలికి వచ్చినటువంటి వ్యక్తి ప్రసన్న హరికృష్ణ. విగత అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వందలు వేల కోట్ల రాజకీయాలు చేయడానికి కేవలం పదవిని అలంకారప్రాయంగా మాత్రమే చూడడానికి అందరూ కూడా రాజకీయాల లోపలికి వస్తున్నారు. కానీ ప్రసన్న హరికృష్ణ నిరుద్యోగుల గొంతుకగా, ఉద్యోగులకు సంబంధించినటువంటి గొంతుకగా రాజకీయాల లోపలికి వచ్చి శాసన మండలి వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నించబోతున్నాడు. ప్రభుత్వానికి ఇతరత్ర సమస్యల పట్ల పరిష్కార మార్గాలను కూడా సూచించబోతున్నారు.
అంటే అతి తక్కువ టైం ఉంది కాబట్టి ఈ ప్రచారాన్ని ఎలా కొనసాగిస్తారు? ప్రభుత్వం ఎలక్షన్ కాకుండా నాలుగైదు రోజులు అయిపోయింది, మీరు ప్రచారాన్ని ముందుకు ఎలా
ఆల్మోస్ట్ మేము అన్ని అంటే నలభై రెండు నియోజకవర్గాలకు సంబంధించిన విస్తృతంగా చేస్తాం. నెక్స్ట్ రేపటి నుంచి నిజామాబాద్ జిల్లా పర్యటన ఉంది. అంటే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ నైట్ లెవెన్ ట్వెల్వ్ వరకు ఈ ప్రచార పర్వం సాగుతా ఉంది. ఎందుకంటే మార్నింగ్ వాకర్స్ తో స్టార్ట్ అయినప్పటి నుంచి night inter you know personal meetings వరకు all the educational institutions, bar associations, walkers, అదేవిధంగా కొంతమంది స్పోర్ట్స్ మెన్స్, ఈ విధంగా అంటే ఒక ఒక కన్స్ట్రక్టివ్ ఓరియంటేషన్ లోపల ప్రచారం అయితే జరుగుతూ ఉన్నది. సో ఎక్కడికి వెళ్ళినా కూడా అద్భుతమైనటువంటి స్పందన ఉంది కాబట్టి we are going to win, we are going to win the election.
అంటే విజయానికి మీరు ముందున్నారంటారా?
Obviously hundred percent I'm going to win.
ఏ విధంగా చెప్తున్నారు?
మీరు స్పందన చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే graduates are complete different. M L A M P elections వేరు, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు వేరు. సో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు కేవలం పట్టభద్రులు ఎవ ఎవరిని ఎన్నుకోవాలి అనే దానిపైన వాళ్ళకి స్పష్టత ఉంటుంది, క్లారిటీ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ సమస్యలు తెలిసిన వ్యక్తి, ఆ సమస్యలు ఒకవేళ భవిష్యత్తులో అవకాశం వస్తే ఎవరు అడ్రస్ చేస్తారు అనేది వాళ్ళకు ఉన్నటువంటి అభ్యర్థుల లోపల తెలిసిపోతుంది. కాబట్టి ప్రసన్న హరికృష్ణ బొమ్మ ఒకవైపు, మిగతా అభ్యర్థుల బొమ్మ మరొక వైపు పెడితే నన్ను చూడగానే పట్టభద్రులు తప్పనిసరిగా ఓట్లు వేసేటువంటి పరిస్థితి.
అది ఏ విధంగా అనుకుంటున్నారు? అంటే వేస్తారని మీరు అంటున్నారు కదా, అంటే గతంలో వాళ్ళకి అంటే సేవా కార్యక్రమాలు చేశారా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నేను టూ టూ థౌజండ్ ఎయిట్లో నాకు ఉద్యోగం వచ్చింది.
ఏం చేశారు మీరు పిహెచ్డీ?
ఉస్మానియా యూనివర్సిటీ నేపథ్యం నాది. రెండు వేల ఎనిమిది లోపల జూనియర్ లెక్చరర్ ఉద్యోగం సాధించిన తర్వాత రెండు వేల ఎనిమిది నుంచి నా ఉద్యోగానికి పట్టభద్రుల సమస్యల కోసం నేను అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి త్యాగం చేసి వచ్చాను. ఇంకా పంతొమ్మిది సంవత్సరాల ఉద్యోగ జీవితం ఉండగానే కంప్లీట్ గా త్యాగం చేసి పట్టభద్రుల సమస్యలు అడ్రస్ చేయడం కోసం వచ్చాను. రెండు వేల ఎనిమిది నుంచి నేను ఉద్యోగ రాజీనామా చేసే వరకు నాకు వచ్చేప్పటి ప్రతి నెల జీతం లోపల ముప్పై శాతం జీతాన్ని పట్టభద్రుల యొక్క సంక్షేమం కోసం, పర్టికులర్గా నిరుద్యోగుల కోసం ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నాను. అనేక రకాల సామాజిక సేవా కార్యక్రమాలు ఇప్పటి వరకు చే చేపట్టడం జరిగింది. ఉద్యోగిగా పదిహేనేళ్ల పైచిలుకు ఉద్యోగ జీవితం గడిపాను కాబట్టి తెలంగాణ ఉద్యమం లోపల భాగస్వామిగా ఉన్నా. ఉద్యోగ సంఘాల పక్షాన ఆదిలాబాద్ జిల్లాకు రెండు సార్లు ప్రెసిడెంట్గా పనిచేశాను. అంటే ఇటువైపు ఉద్యోగుల సమస్యలు, మరొక వైపు నిరుద్యోగుల సమస్యలు, వారి యొక్క వారితో కలిసి నడిచేటువంటి అనుభవం ఉన్నది, వాళ్ళ సమస్యలు తెలిసినటువంటి నేపథ్యం ఉంది. కాబట్టి ఇంకేం కావాలండి పట్టభద్రులు ఎమ్మెల్సీ అవ్వడానికి?
అంటే విజయం కూడా ఉండాలంటే అందరు కూడా సపోర్ట్ ఉండాలి కదన్నా.
ఎస్ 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 ఆబ్వియస్ ఉద్యోగిగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా మద్దతు తెలుపుతా ఉన్నాయి. ఎందుకంటే పంతొమ్మిదేళ్ల పైచిలుకు సర్వీస్ ని త్యాగం చేసి వచ్చాను. నిరుద్యోగులకు గత పద్దెనిమిదేళ్ల నుంచి వాళ్ళ జీవన గమనంలో నా జీవన విధానం మమేకమై ఉంది. వాళ్ళకు గైడెన్స్ గా గైడెన్స్ ఇస్తూ, కౌన్సిలింగ్ ఇస్తూ చాలా రకాలుగా వాళ్ళకి హెల్ప్ చేసినటువంటి నేపథ్యం ఉన్నది. కాబట్టి నా స్టూడెంట్స్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల లోపల మోర్ దాన్ పది లక్షల మంది నా స్టూడెంట్స్, ఒక ముప్పై వేల మంది ఉద్యోగులే తెలంగాణ రాష్ట్రంలో వివిధ రకాల డిపార్ట్మెంట్స్ లోపల పనిచేస్తా ఉన్నారు.
పది లక్షల మంది ఉంటారా?
కాబట్టి వాళ్ళే నా బలం, వాళ్ళే నా బలగం.
మరి ఎంత విజయం ఉంటుందో మీకు, ఎంత మెజార్టీ రాబోతున్నారు మీ అంటే మీ అంచనా ప్రకారం, మీ అంచనా ప్రకారం మీరు అనుకుంటున్నారు?
అంటే ఇది జనరల్ గా ప్రిఫరెన్షియల్ ఓటింగ్ ఒకటి. అంటే నేనేమంటున్నా అంటే మూడు లక్షల నలభై ఒక్క వేల మూడు వందల పదమూడు ఓట్లు ఎన్రోల్ అయినాయి.
ఒక అభ్యర్థి గెలవడానికి అంటే రేపు ఓటింగ్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒక అరవై ఐదు శాతం నుండి డెబ్బై శాతం ఓటింగ్ టర్న్అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మూడు రెండు లక్షల ముప్పై నుంచి రెండు లక్షల నలభై వేలు నలభై ఐదు వేల మధ్యలో ఓటు జరగవచ్చు. అలా జరిగితే అంటే సగం fifty percent plus one vote ఎవరికైతే రావడం జరుగుతుందో వాళ్ళు విన్ అవుతూ ఉంటారు. కౌంటింగ్ చేసేటప్పుడు fifty percent plus one vote Prasanna హరికృష్ణకు వస్తే అక్కడితో కౌంటింగ్ ఆపేసి. కాబట్టి విజయం అనేది మామూలుగా మనకి ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ లోపల మెజారిటీ చూస్తుంటాం. ఇక్కడ just fifty percent plus one vote ఎప్పుడైతే కౌంట్ లోపల రావడం జరిగిందో so he or she will be the winner. Jogipet వాస్తవ్యులందరూ కూడా, అదేవిధంగా జోగి జోగిపేట చుట్టుపక్కల ప్రజలందరూ కూడా, పట్టభద్రులందరూ కూడా నమస్తే. సో నేను ఉద్యోగాన్ని త్యాగం చేసి రాజకీయాల లోపలికి వచ్చాను. వందలు వేల కోట్లు ఉంటేనే రాజకీయాల లోపలికి రావడం కాదు, వాళ్ళు మాత్రమే రాజకీయాలు చేయడం కాదు. ఒక సాదా సీదా వ్యక్తి, ఒక కామన్ మ్యాన్ కూడా కసి ఉంటే, పట్టుదల ఉంటే, అంకిత భావం ఉంటే, సామాజిక సేవ చేసినటువంటి నేపథ్యం ఉంటే తప్పనిసరిగా ఎన్నికల లోపల పోరాటం చేయవచ్చు, గెలవచ్చు అనే ఒకే ఒక సంకల్పంతో రాజకీయాల లోపలికి వచ్చాను. అదే స్థాయి లోపల విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తామని విస్తృతమైనటువంటి అపూర్వమైనటువంటి స్పందన కనబడతా ఉన్నది. సో ఈ నేపథ్యంలో మనకు ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నంబర్ త్రీ ప్రసన్న హరికృష్ణ పేరు ఉంటుంది. దాని పక్కన మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి, ఓన్లీ ఒకటి మాత్రమే వేయండి. మొదటి ప్రాధాన్యత ఓటు వేసి ప్రసన్న హరికృష్ణను, మీ యొక్క సోదరుడు, మీ యొక్క కుటుంబ సభ్యుడు ప్రసన్న హరికృష్ణను గెలిపించి శాసన మండలికి పంపిస్తారని చెప్పేసి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ narsanna muchatlu channel ప్రేక్షకులందరికీ కూడా గుడ్ ఈవినింగ్. ఎందుకంటే narsanna muchatlu channel మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఛానల్. మరి ఈ ఛానల్ను బలోపేతం చేయాల్సినటువంటి బాధ్యత కూడా మన ప్రాంతీయులకు ఉంటది.
గాంధీ బొమ్మ ఉన్నా బావా, దండ అయిపోయారా?
కాబట్టి ఒక అంటే మనము ఒక ఛానల్ను ప్రమోట్ చేయడం వల్ల అక్కడక్కడ ఎక్కడెక్కడైతే మంచి అంశాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలిసేటువంటి అవకాశం ఉంటుంది.
దండ దండ.
కాబట్టి సో నర్సన్న ముచ్చట్లకి నా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాను. మీ యొక్క సేవలు ఇదే విధంగా కొనసాగించాలని చెప్పేసి మరింతగా ప్రజల యొక్క సమస్యలను మీరు ప్ర నాయకులకు, ప్ర ప్రతినిధులకు, అదేవిధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మీకు కూడా నా తరఫున ఆల్ the best.
Thank you అన్న.
నమస్తే.
ప్రసన్న హరికృష్ణ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.